ఇదిగో వచ్చేసామండి స్విమ్మింగ్ పూల్ దగ్గరకి. ఇక్కడ వీడినైతే ఇక అసలు ఆపలేకపోతున్నాము. ఇదిగో చూసారా, స్విమ్మింగ్ పూల్ పక్కనే రియల్ బీచ్ని తలపించే విధంగా ఎలా సెట్ చేశారో. ఆహా, వీళ్ళని చూస్తుంటే ఏదో గోవా బీచ్లో కూర్చున్నట్టే ఉంది. కానీ చాలా గ్రేట్ కదా, మన హైదరాబాద్కి బీచ్ లేకపోయినా కనీసం కొంత దూరంలో అయినా వీళ్ళు బీచ్ ఏర్పాటు చేశారు. ఇలాగైతే గోవా వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావచ్చు అన్నమాట. ఏహే, నన్ను చూడండి, కొంచెం ఓవరైనట్టు అనిపిస్తుందా? అదేం లేదులండోయ్, జస్ట్ ఎంజాయ్ ఫీల్లో ఉన్నామంతే. ఇవన్నీ చూస్తూ అసలు టైం గడిచినట్టే లేదు. మధ్యాహ్నం లంచ్ టైం కూడా అయిపోయింది. ఇక మేమైతే మాకిష్టమైన బిర్యానీ తినేసి మళ్ళీ వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారు. అరే ఇవేంట్రా, అరే భలే వెళ్తున్నాయే. ఓహో, అలా లాస్ట్ వరకు వెళ్తాయనుకుంటా. ఇదిగో ఇక్కడ వీళ్ళ స్విమ్మింగ్ అయితే మొదలైంది. ఇక నేనైతే మా లక్ష్మిని కూడా స్విమ్మింగ్ చేయమని చెప్పానండి. బట్ తనకి ఈత రాకపోవడం వల్ల అంత ధైర్యం చేయలేకపోయింది. ఇదిగో ఈ కనిపిస్తుందంతా కూడా swimming pool and club house area అండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి రిసార్ట్కి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేశారా? చేసుంటే గనక కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఏ రిసార్ట్కు ఇంతవరకు వెళ్ళి ఉండకపోతే ఈ రిసార్ట్కి అయితే ఖచ్చితంగా వచ్చేయాల్సిందే. ఎందుకంటే ఈ రిసార్ట్ చూశాక మీరు తప్పకుండా ఓహో అనక మానరు. ఇదిగో ఇక్కడ లక్ష్మి ఎక్కుతుంది చూసారా? ఇక్కడ మనం ఏమైనా బర్త్డే ఫంక్షన్ లాంటివి కూడా జరుపుకోవచ్చు. ఆల్రెడీ చాలా మంది సెలబ్రిటీలు అయితే ఇక్కడ బర్త్డే జరుపుకున్నారు. ఇక ఇటు పక్కకు వచ్చి చూస్తే ఇదిగో ఇక్కడ ఉంది చూసారా? ఈ గేమ్ ఆడటం చాలా అంటే చాలా కష్టమని మా పిల్లలు చెప్తున్నారు. కానీ లోపలికి వెళ్ళాక చాలా తికమకగా ఎంతో ఇంట్రెస్టింగ్ గా అయితే ఉంటుందంటున్నారు. ఇక ఈ గేమ్ పేరు వచ్చేసి డక్ మేజ్ గేమ్. మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి వీళ్ళతో మేము ఇంకా ఏమైనా చూడాలనుకుంటున్నాము అని తెలియజేశాము. దానికి వాళ్ళు వెంటనే అయ్యో మేము ముందే అందుకు కదా సార్ అని చెప్పేసి వెంటనే తీసుకెళ్లిపోయి ఒక సర్ప్రైజ్ చూపిస్తామని చెప్పారు. అది ఏంటా అని టెన్షన్ తో ఎదురు చూడగా నెమళ్ళు. అవునండి, వీటి గురించే వీళ్ళు చెప్పింది. ఇవి ఈవినింగ్ టైంలో మాత్రమే బయటకు వస్తాయట. ఇదిగో చూసారా ఎంత బాగుందో. అరే రే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఇక్కడ కొంతసేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంకా కొన్ని గేమ్స్ చూడాల్సినవి ఉన్నాయండి అని చెప్తే మళ్ళీ అటువైపు వెళ్ళామండి. ఇదిగో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి విన్యాసాలు అయితేనేం గేమ్స్ అయితేనేం ఏది వదిలిపెట్టకుండా ఆడేశారు వీళ్ళు. ఇక మా పని వాళ్ళు అలా వెళ్తూ ఉంటే వాళ్ళని ఫాలోయింగ్ చేసుకుంటూ వాళ్ళని పట్టుకోవడానికే సరిపోయింది మా టైం అంతా కూడా. ఇంకా చాలు దిగండి నాన్న అని ఎంత మొరబెట్టుకున్నా వాళ్ళు ఈ గేమ్స్ మాకు బాగా నచ్చాయి డాడీ అని చెప్పేసి దిగనంటే దిగమంటున్నారు. ఇక చివరికి తప్పేదేం లేక లక్ష్మీనే పైకెక్కి వాళ్ళని దించడానికి ట్రై చేసింది. అయినా సరే దొరకకుండా ఇంకా ముందుకెళ్ళిపోయారు. ఇదిగో చూసారా ఈ బడుద్దా ఎలా వెళ్ళిపోతున్నాడో దొరకకుండా. రే దిగు, మర్యాదగా దిగుతావా లేదా, దిగరా. ఆ ఇప్పటికి దిగుతున్నాడండి. ఇంకా అంటే ఇంక అది ఎండింగ్ కాబట్టే దిగాడు, లేదంటే దిగకపోయేవాడు. ఇదిగో ఇక్కడ చూసారా సెలయేరులాగా ఎంత అందంగా నీరు ప్రవహిస్తుందో, ఎంత బాగా తయారు చేశారో కదా. ఇక గేమ్స్ మొత్తానికి అన్నీ తిరిగేసి చివరికి గేమ్స్ దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ చూసారా ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయో. బీచ్ వాలీబాల్, బాస్కెట్ బాల్ court, ఇంకా అనేక రకాల గేమ్స్ మనం ఆడుకోవడానికి అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఏ రిసార్ట్ లో లేని పికిల్ బాల్ గేమ్ ఇక్కడ ఉందండి. ఇక మేమైతే పక్కనే క్రికెట్ గేమ్ ఉంటే దానిలోకైతే జొరబడేశాము. దాదాపు మూడు గంటల పాటు మేము మా పిల్లలు తనివి తీరే వరకు ఆట ఆడుకున్నామండి.
ఇదైన తర్వాత అసలు ఇంకోటి ఉందని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాము. అబ్బబ్బా, రెయిన్ డ్యాన్స్ కూడా ఉందన్నమాట. అబ్బా సూపర్ అండి. ఏంటిది క్యాంప్ ఫైర్ కూడానా? బాబోయ్, టూ మచ్ ఫెసిలిటీస్ పెట్టారండి ఈ రిసార్ట్లో మాత్రం. నాకైతే ఒక వన్ వీక్ ఉన్నా సరే ఎక్కడైతే బోరు కొట్టదనిపించిందండి. ఇక మొత్తానికైతే రెండు రోజులు ఇట్టే గడిచిపోయాయంటే నమ్మండి.
ఇక నాకైతే ఈ రిసార్ట్ మొత్తంలో కూడా ఈ లొకేషన్ బాగా నచ్చిందండి.
ఏది ఏమైనా ఒక్క రిసార్ట్లోని ఇన్నున్నాయంటే ఎవరు మాత్రం రాకుండా ఉండగలరు చెప్పండి. అందుకే మేము ఒకటే ఫిక్స్ అయ్యాం, ఈసారి పిల్లలకు సెలవులు ఇస్తే మళ్ళీ ఇక్కడికే రావాలని. చూసారా ఈ ఉద్యానవనం ఎంత గ్రీనరీగా ఉందో, మొత్తం వెతికి మరీ చూస్తుంది మా లక్ష్మి. ఇదిగో పిల్లలు ఆడుకోవడానికి ఇవి కూడా ఉన్నాయి చూడండి. ఇంకా ఏమైనా ఉన్నాయా? ఉన్నాయండి. అంటే ఇక్కడ పిల్లలకే కాదండి, పిల్లలకి పెద్దలకి అందరికీ ప్లే థింగ్స్ ఉన్నాయి. ఇక ఇంటికి వెళ్లాల్సిన టైం దగ్గర పడిందని చెప్తే మా హర్ష చూడండి ఎలా బాధపడుతున్నాడు. ఇంకా ఉందాం డాడీ అని మారాన్ చేస్తుంటే మరోసారి వద్దాం లేమని బుజ్జగించాను. ఇదిగో వీళ్ళంతా క్యాంటీన్ స్టాఫ్. ఫైనల్ గా లక్ష్మి రిసెప్షన్ లోకి వాపస్ ఇవ్వడానికి వచ్చేసింది. మాకైతే వెళ్ళాలని అనిపించడం లేదు, బట్ వెళ్ళక తప్పదు. పాపం మా వాడి మనసంతా రిసార్ట్లోనే ఉండిపోయింది. ఎనీవే, ఈ రిసార్ట్ని మీరు కూడా సందర్శించాలనుకుంటే ఇదిగో ఇక్కడ స్క్రీన్ పై నంబర్లు ఇస్తాను, ఈ నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇంతకీ ఇది ఎక్కడో మీకు తెలుసా?
అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
తెలుసా తెలీదా అండి? సరే సరే, ఈ రిసార్ట్ వచ్చేసి జనగాం డిస్టిక్లోని బాచన్నపేట మండలంలోని పోచన్నపేటలో గలదు. ఇది వచ్చేసి యాదాద్రి సమీపంలో గలదు. ఇదిగో మేమైతే ఇక వెళ్ళిపోతున్నాము. మళ్ళీ అతి త్వరలో తప్పకుండా ఇక్కడికి మళ్ళీ వస్తాము. బాయ్.